నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
బాబుజీగా ప్రసిద్ది చెందిన జగ్జీవన్ రామ్ గారు అంటరాని వారి శ్రేయస్సు కోసం తన జీవితాన్ని అంకితం చేసిన మహాయోధుడని మైలవరం టీడీపీ ఉమ్మడి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు పేర్కొన్నారు. గొల్లపూడి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మైలురాయి సెంటర్ వద్ద భారతదేశ మాజీ ఉప ప్రధాని దివంగత నేత డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి నూట పదిహేడవ జయంతిని ఘనంగా నిర్వహించారు. మైలవరం తెదేపా ఉమ్మడి అభ్యర్థి స్థానిక ఎమ్మెల్యే వసంత వెంకట కృష్ణప్రసాద్ గారు డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి చిత్రపటానికి, మైలురాయి సెంటర్ వద్ద డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు, జోహార్లు అర్పించారు.
సాయి రాలేదా? సాయి చూస్తున్నా. వాళ్ళు ఎవరు వెళ్ళిపోయారు?
మరి అలా అనుకుంటే మరి అక్కడ ఇది శ్యామ్ ఆటో పంపించుకునే పని ఏంటి?
చెప్ చెప్పాను నేను సాయికి.
ఆ బ్యాంక్ దగ్గర ఉన్నాడు శ్యామ్.
పొద్దున్నే ఫోన్ చేసి చెప్పాను.
జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.